జయ జీవితం పొందుకునే వారికి కన్నీటినైనా, కష్టాన్నైనా, శోధనైనా, బాధ అయినా, వేదనైనా, కలతైనా జయించే వారికి. ఏమండి, ప్రతి మనిషి జీవితంలో బాధ లేకుండా లేదు. ఎలాంటి మనిషి జీవితంలో కన్నీటి లేకుండా లేదు. యేసు ప్రభువాని స్వయాన కళ్ళతో చూసిన పేతురు జీవితంలో కష్టం ఉంది. యేసు ప్రభు వారి యొక్క రొమ్మును ఆనుకున్న యోహాను చెరసాలలో వేయించారు. హల్లెలూయా. పత్మాసు ద్వీపంలో యోహాను చాలా కాలం ఒంటరిగా ఎన్నో శ్రమ అనుభవించాడు. ఆ యోహాను ఎవరో తెలుసా? యేసు ప్రభు వారి యొక్క రొమ్మున ఆనుకున్న ప్రియమైన శిష్యుడు ఆయన. హల్లెలూయా. నీ బ్రతుకుల్లో కన్నీరు, కలత, వేదన, దుఃఖము, కష్టము, ఎవరు తీర్చలేని భయంకరమైన శోధన ఉందా? అయినప్పటికీ వాటిని జయించగలిగినప్పుడే జీవవృక్ష ఫలాలు తినే అవకాశం ఉంటుంది. ఏమండి, ఈ జీవితం చిన్నది, ఈ బ్రతుకు చిన్నది, గడ్డి పువ్వు లాంటిది. లోకానుసారమైన ఈ బంధు బాంధవ్యాల కొరకు, ఈ కష్టాల కొరకు, ఈ వేదనల కొరకు, ఈ బాధల కొరకు పొందాల్సిన ఫలాలపై హృదయం కేంద్రీకరించలేకుండా ఉంటున్నామేమో జాగ్రత్త. ఇవి శాశ్వతము కాదు. ఈ జీవితం శాశ్వతం కాదు. ఈ బంధు బాంధవ్యాలు శాశ్వతం కాదు. ఈ కష్ట కన్నీళ్ళు శాశ్వతం కాదు. మనము చేరాల్సిన నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఆయనతో కూడా సంతోషంగా ఉండాలంటే ఈ బంధు బాంధవ్య ప్రీతుల మధ్య నీ జీవితం అంతా వృధా పరుచుకుంటున్నావేమో జాగ్రత్త. హల్లెలూయా. ప్రతి కష్టాన్ని జయించే వారిగా ఉండాలి. ప్రతి శోధనను జయించే వారిగా ఉండాలి. దేవుని కొరకు ఏదైనా పణంగా పెట్టగలిగే శక్తి, విశ్వాస భక్తులు మనకు కావాలా. హల్లెలూయా. ప్రభు కొరకైన రోషము కలిగిన వారిగా మన ముందుముగాక.